Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. jagan చెప్పిన మాట వినేవాడే లేడా? jagan ఇచ్చిన స్క్రిప్ట్ను చదివేవాడే దొరకట్లేదా? ఒకవేళ దొరికినా రోజానో అంబటి రాంబాబు ఇంకెవరైనా ఒకరిద్దరు దొరికినా వాళ్ళ మాట జనం నమ్మే పరిస్థితులు లేడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కేఏ పాలే దిక్కయ్యాడా? ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, కేఏ పాల్ హర్షకుమార్లతోటి బయట ఇప్పించుకొని jagan మీడియా ప్రచారం చేయటం దేనికి సంకేతంగా మాట్లాడుకోవాల్సిన అవసరం కనపడతా ఉంది. దీని మీద చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, నిన్నటిదాకా అధికారంలో ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా పెద్ద పార్టీ వైసీపీ అని చెప్పుకుంటా ఉంటారు. ఆ పార్టీలో ఎవరూ దొరకనట్టు కేఏ పాల్ బయట, హర్షకుమార్ బయట కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడిస్తూ వాటిని వైసీపీ ప్రమోట్ చేయటం, వైసీపీ సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎలా చూడాలి?
అంటే కార్తీక్, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్గా ఈ కూటమి ప్రభుత్వ విధానాలను కానీ లేకపోతే ఈ స్కీమ్స్ ఏవైతే సూపర్ 6 స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం ఏదైనా విమర్శించి వైసీపీ మాట్లాడితే మీ స్కీములు మీరు ఎప్పుడు మొదలుపెట్టారనేది కూపి బయటికి లాగుతారు కాబట్టి
<laughs>
అవి మనం అడిగినా కూడా ప్రజలు కూడా వాళ్ళు ఎంతమందికి మీరు ఇచ్చారు, ఎంతమందికి తొలగించారు, అప్పుడు జరిగిన వ్యవహారం అంతా చర్చకు వస్తుంది కాబట్టి వైసీపీ అడగలేక వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే కేఏ పాలు, హర్ష కుమార్లతో ప్రెస్ మీట్లు పెట్టించి కూటమి గవర్నమెంట్ను టార్గెట్ చేయటము, లోకేష్ను పర్సనల్గా రెచ్చగొట్టడము, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ఇది కొద్ది ఒక 10-15 రోజులుగా జరుగుతూ ఉంది ప్లాన్గా. ఎందుకంటే మనం మాట్లాడితే ప్రజలు నమ్మటం లేదు, మనం ఏదన్నా మాట్లాడితే లోకేష్ని ఏదన్నా రెచ్చగొట్టేటట్లు మాట్లాడితే మన మీద కేసులు పెడతారు. కేఏ పాల్ ద్వారా లోకేష్ను రెచ్చగొట్టి ఏదో ఒకటి కొంచెం బ్యాడ్గా మాట్లాడాలి, అప్పుడు కేఏ పాల్ మీద ఏదన్నా యాక్షన్ తీసుకుంటే అది సింపతి కింద మనం కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇంకొక విషయం ఏంటంటే రెడ్డి సామాజిక వర్గము జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా నిలబడటం లేదు ఇప్పుడు.
ఈ విషయంలో మీరు కరాఖండిగా కట్టుకున్న ఇంటర్వ్యూలు కూడా చూస్తూ ఉన్నాను.
అవును
మీరు ఆ విషయాన్ని బయట తీసుకొస్తున్నారు. రెడ్డి నాయకులతో కూడా మాట్లాడిస్తూ అసలు రెడ్డి ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు దూరం అయ్యారు, ఆ విషయాలు ఒక్కొక్కటిగా బయటకు తీసుకొస్తూ వస్తున్నారు.
అవును అవును, అంటే వాళ్ళు కూడా మద్దతుగా నిలబడడం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే క్రైస్తవ సమాజాన్ని, క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో, క్రిస్టియన్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వస్తూ ఉన్నాడు.
అదే కేఏ పాల్.
కేఏ పాలు, హర్ష కుమారు వీళ్ళతో ప్రెస్ మీట్. ఇదే వీళ్ళు గత 5 ఏళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి పాలనలో నోరెత్తినోళ్ళు కాదు.
ఆ రోజు మీ స్కీములు ఏమైనాయి, మీ నవరత్నాలు ఏమైనాయి అని చెప్పేసి అడిగిన వాళ్ళు ఏం కాదు.
అవును.
ఈరోజు సూపర్ 6 గురించి అడుగుతూ వస్తున్నారు.
అవును.
మొన్న సూపర్ 6 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఉగాదికి బస్సు ఇస్తామంటున్నారు, సిలిండర్స్ ఇచ్చేశారు, ఇట్లా 1 by 1.
Sir
మొన్ననే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా బకాయిలు 800 కోట్లు ఇచ్చారు వీళ్ళు.
బకాయిలు. అవును.
జగన్మోహన్ రెడ్డి బ్యాలెన్సులు పెట్టిపోయాడు.
అవును.
మొన్న ఫీజు పోరు అనేసి మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు.
ఎందుకు సార్ క్యాన్సిల్ ఎందుకు చేసుకోవడం? జనాలు రారనా?
జనాలు రారని కాదు, ఆడ క్లియర్గా ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి పెట్టిపోయిన అప్పులేంటి, ఇదే జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ కోసము విద్యా సంస్థలు యాజమాన్యాలు అడిగినప్పుడు బెదిరించిన వాళ్ళు తెలుసా, వీళ్ళు
అవును. మేనేజ్మెంట్స్‌ని బెదిరించారు.
బెదిరించారు, ఇన్స్టిట్యూషన్స్ మీద దాడులు చేశారు. కొంతమంది కొన్ని విద్యా సంస్థలు ఎదురు తిరిగి వాళ్ళు ఒక కూటమిగా ఒక గ్రూప్గా ఏర్పడి కోర్టులో కూడా సవాల్ చేశారు.
అవును.
అంటే అంత బ్లాక్మెయిల్ చేశారు వీళ్ళందరినీ, ఎవరైనా ప్రశ్నించిన వాళ్ళని.
నాకింకా బాగా గుర్తు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న టైంలో మోహన్ బాబు రోడ్డు మీదకొచ్చి ధర్నా చేశాడు పిల్లలతో కలిసి.
అవును,
తర్వాత ఆ మోహన్ బాబు నోరు కూడా ఎత్తలేకపోయాడు. రూపాయి ఇవ్వలేదుగా జగన్మోహన్ రెడ్డి ఫీజు రీయింబర్స్‌మెంట్.
ఇవ్వలేదు, ఏం అడగలేక.
ఆ!
నేను మొన్న కూడా చెప్పాను, మోహన్ బాబుకు దమ్ము నింటే నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర వసూలు చేసుకుని ఉండాల్సింది.
ఆ! <laughs> అవును.
ఆ రోజు చంద్రబాబు నాయుడు అప్పటికి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు అన్ని ఇచ్చేసిన తర్వాత ఏదో కొద్ది బ్యాలెన్స్ ఉంటే దానికి అలిగి ఆ డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి రాజకీయంగా ఆ ఎలక్షన్ టైంలో పిల్లలంతా తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చోబెట్టి అన్నాడు.
ఆ! అది రాజకీయ ప్రేరేపితం నిజానికి. ఆ!
ఇదే మోహన్ బాబుని ఇప్పుడు అడగమనండి.
ఆ!
మొన్న అడిగి ఎందుకు అడిగిపించుకోలేదు, ఎందుకు నోరు రాలేదు, భయమా జగన్మోహన్ రెడ్డి అంటే?
ఆ! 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 <laughs>
ఇట్లా కొంతమంది ఏం చేశారంటే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ బెదిరించాడు, ఉద్యోగస్తులను బెదిరించాడు, ఉద్యోగ సంఘ నాయకుల్ని కూడా.
హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డితో మీటింగ్ అని వెళ్తుంటే కనుక బయటే బెదిరించేవాళ్ళు, ఎక్కువ మాట్లాడదండి అక్కడ, మీరు చెప్పింది రాండి బయటికి అని ఇట్లా బెదిరించేవాళ్ళు. ఇటువంటివన్నీ చూశారు. ఆ రోజు ఏ హర్షకుమారు, కేఏ పాల్ వీళ్ళంతా లేరు. ఇదే కేఏ పాల్ను రాజశేఖర రెడ్డి వెంటాడి వెంటాడి వేధించాడు కేఏ పాల్ను.
హ్మ్. అవును.
ఇదే హర్షకుమార్ను జగన్ ఏం చేశాడు?
జైల్లో పెట్టించాడు గదా!
జైల్లో పెట్టించాడు.
హర్షకుమారి కొద్దిగా సోయుండాలి. ప్రశ్నించేవాళ్ళు జైల్లో పెట్టి.
ఈరోజు మీరు ఏదన్నా కొత్తగా గవర్నమెంట్ ఏర్పడింది, 5 సంవత్సరాల పాలన ఎట్లా జరిగిందో మీకు తెలుసు.
హ్మ్. ఆ! ఇంకో మాట కూడా సార్.
మీరు సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాదన తీసుకొని వచ్చి స్కీములు రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు ఇవ్వండి అంటే కనుక 6-7 నెలలు అవుతుంది.
ఇప్పుడు నిజానికి మీరు వాలిడ్ పాయింట్ లేవనెత్తారు. నిజానికి ఇంటర్నేషనల్ ఫిగర్‌గా ఉండేవాడు కేఏ పాల్.
అవును, అటువంటి రోడ్ల మీదకి తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి.
అలాంటోడిని రాజశేఖర రెడ్డి వేధించి జోకర్ని చేసి పడేశారు. అవును. అవును.
ఎవరికి ఎందుకోసం తీసుకొచ్చాడు రాజశేఖర రెడ్డి? తన అల్లుడి కోసం.
అల్లుడు కోసం.
అల్లుడి కోసం
ఇవాళ అల్లుడు దూరం అయ్యాడు అంటే బావ దూరం అయ్యాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కేఏ పాల్ దగ్గర చేరుతున్నాడేమో.
కాదు, ఆ రోజు కేఏ పాల్ రోడ్ల వెంపడి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, కార్లు వేసుకుని వెంటబడ్డారు రాజశేఖర రెడ్డి హయాంలో కేఏ పాల్.
అవును. అవును.
అతన్ని తమ్ముడు ఒక మర్డర్ కేసులో అయ్యి తన బ్రదర్ కూడా మర్డర్ అయిపోయాడు. తన ఆస్తుల మీద ఏ విధంగా చేశారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది అప్పట్లో, ఎంత వేధించింది.
అవును. అప్పుడు
ఈరోజు లాస్ట్కు కేఏ పాల్ ఏమీ లేకుండా ఆంధ్రప్రదేశ్లో నిలబడిపోయాడు. అటువంటి కేఏ పాల్ ఈరోజు నువ్వు లోకేష్ను ఒరే తొరే అని తిడతావు, పథకాలు అంటావు, జగన్మోహన్ రెడ్డి నన్ను ఎప్పుడు జైల్లో పెట్టలేదని జగన్మోహన్ రెడ్డిని పొగుడుతావు.
<laughs>
ఇదే హర్షకుమారు వరుసగా ఇది సెకండ్ భేటీ, ఏది ప్రెస్ మీట్ పెట్టి పథకాలు అందటం లేదు అని. అంటే ఇది వ్యూహాత్మకంగా మనం చెప్తే వినరు, వాళ్ళ నుంచి నరుక్కు రావాలి,
అంటే వేరే క్రెడిబిలిటీ లేదు కాబట్టి ఇంకొకరితో మాట్లాడించాలి.
మాట్లాడించాలనే ఉద్దేశంతో ఈ వ్యూహాత్మకంగా చేస్తున్నారు తప్పితే ఏ పథకం ఎప్పుడు ఇస్తున్నారనే వీళ్ళు ఆ నెలవారీ షెడ్యూల్ కూడా ఇచ్చారు టీడీపీ కూటమి గవర్నమెంట్.
అవును.
ఇప్పుడు కావాల్సిందంతా కూటమిని వేధించడం కాదు, కూటమిని వేధిస్తే ఏ రాదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే కోల్పోయిందో దాన్ని మళ్ళీ మనం రీకన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే కొంచెం ఒక్కోటి ఒక్కో నెల ఒక్కో నెల ఒక్కో నెల పడుతుంది. మనం ఏదో కూటమి దగ్గర జగన్మోహన్ రెడ్డి ఏదో నిల్వంచిపోయినట్టు డబ్బులన్నీ వేల కోట్ల మనకు బ్యాలెన్స్ పెట్టిపోయినట్లు మన స్టేట్లో, అదే వీళ్ళు ఏదో కూటమి వచ్చేసి దానంతా ఖర్చు పెట్టి చేయాలన్నట్లు వీళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ మనకే దగ్గర డబ్బులు లేవు. గత 5 years నుంచి మన దగ్గర ఏం డబ్బులు లేవు.
అవును.
ఇప్పుడు ఉన్న డబ్బుల్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆ చెప్పిన పథకాలు ఏమున్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ రావాలి. కొన్ని చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మనము కూటమిని వేధించి వెంటాడి లాభం లేదు. ఇంకొక ఆయన అంటున్నాడు సంపద, ఇది సంపద సృష్టించలేదా? సంపద సృష్టి అంటే కనుక వాళ్ళ మైండ్లో ఏంటంటే ఏదో డబ్బులు తీసిస్తా అన్నట్లు.
అంటే కాదులేండి, సంపద సృష్టి అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్లు కట్టుకోవటం కావచ్చు.
అంటే ఇక్కడ ఏంటంటే సంపద సృష్టి అంటే కంపెనీసు అవి రావాలా.
అవును.
నిన్న లోకేష్ ఏఐ సెంటర్ కోసం అమరావతిలో పెట్టాలనేసి ఒక సెంటర్ అలాట్మెంట్ కోసం వెళ్ళాడు. అటు రిక్వెస్ట్ చేసి కాళ్ళు కడుపులు పట్టుకుంటున్నారు. మొన్న దావోస్ వెళ్ళారు, వాళ్లకు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టండి అని చెప్పేసి ఇచ్చేశారు.
అవును. అంతకుముందు అమెరికా వెళ్ళాడు.
రాజధాని కన్స్ట్రక్షన్ కోసం దాన్ని కష్టపడుతున్నారు. అవన్నీ ఆ కంపెనీలు వస్తే, ఇన్వెస్ట్మెంట్ వస్తే అక్కడ మనకు మనీ జనరేషను ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఇవి జనరేట్, అది సంపద సృష్టించడం.
అవును.
కనబడుతున్నాయి కదా సార్, టీసీఎస్ ల్యాండ్ అయిపోయింది దాదాపుగా.
ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ వస్తూ ఉంటే దాన్ని ఆపేశాడు.
ఇవ్వద్దని లెటర్ రాసుకున్నాడు.
ఇంకా అమరావతి మీద మీరు ఇంకా అంత కక్ష పెట్టుకొని ఉంటే,
అవును.
అసలు మీరు అంత కక్ష ఉంటే కనుక అసలు అమరావతిలో ఉండొద్దండి. మీరు ఉండేదేమో అమరావతిలో ఇండ్లు కట్టుకొని, అమరావతినేమో రాజధాని వద్దంటారు. అమరావతికి ప్రపంచ బ్యాంకు డబ్బులు ఇస్తుంది అంటే కనుక ఆ డబ్బులు ఇవ్వద్దని వేస్తారు. ఆ వరల్డ్ బ్యాంక్ ఏం చేసిందంటే ఆ లెటర్ చూసి డబ్బులు ఆపేసి కమిటీని ఒకటి పంపించి ఇన్స్పెక్షన్ కమిటీని, మీరు ఒకసారి చూసి రాపోండి, కూటమి గవర్నమెంట్ అబద్ధాలు చెప్తుందా నిజాలు చెప్తుందా, జగన్మోహన్ రెడ్డి లెటర్ రాశాడు అని ఒక కమిటీని పంపించింది. లేకపోతే ఈ టైంకి డబ్బులు వచ్చేటి, పనులు స్టార్ట్ అయ్యి ఉండేది అమరావతిలో.
అవును.
అటువంటిది రేపు నెలకు వాయిదా పడింది. ఒకవేళ ఇన్స్పెక్షన్ కమిటీకి వీళ్ళు ఏదన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చో పోతే ఆ వరల్డ్ బ్యాంక్ ఫండ్ కూడా రాదు. అంటే అమరావతి రాజధానిని కట్టకుండా కూడా అధికారం లేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు. ఇది ప్రజలు గమనించాలి. ఎందుకంత కక్ష అమరావతికి? చూసారా?
ఎసిడిటీ.
అంత కక్ష ఏమిటి? అమరావతిలో ఉండేవాళ్ళు ఎస్సీస్ ఉంటారు, రెడ్డీస్ ఉంటారు, బీసీలు ఉంటారు, కమ్మోళ్ళు ఉంటారు.
బీసీలు ఉంటారు. ఈ కమ్మూరు పేరు పెట్టి మిగతా వాళ్ళు బాగుపడకుండా చేయాలి.
చేయాలి. ఇట్లా 28 గ్రామాల ప్రజలని ఎంత వేధించాడో గత 5 సంవత్సరాలు.
అవును.
మళ్ళీ పదవి లేకపోయినా ఇంకా మీరు అమరావతి మీద వేధింపులు గురి చేస్తుంటే ఇంక మన ఆంధ్ర రాష్ట్రము జీవితంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని క్షమించదు ఎప్పటికీ.
ఆయన 2.0 అని.
తెలుగు తల్లి క్షమించదు.
Thank you sir. Thank you sir.
Thank you sir.